రంగారెడ్డి జిల్లా తాలకొండపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. అనంతరం గ్రామంలో పొలం మార్పిడి కోసం రైతు నుండి 10,000 రూపాయలను వీఆర్ డిమాండ్ చేశారు. అయితే వీఆర్ఏ యాదగిరి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. నిందితులను అదుపులోకి తీసుకున్న అధికారులు తహసీల్దార్ నాగార్జున, వీఆర్ఏ యాదగిరిలను అరెస్టు చేశారు.
తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్నటువంటి నాగార్జున గారు ఏసీబీ అధికారులకు దొరికిన సమాచారం అందడంతో మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి ఈయన వచ్చినప్పటి నుంచి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ప్రతి నిత్యం చిన్న సన్నకారు రైతులు కాదు, ఏ ఒక్కరు వచ్చి రిజిస్ట్రేషన్ అన్నా ఎవరికి దగ్గర నా దగ్గర డబ్బులు లేవు అని బతిమిలాడుకున్నా కానీ ఎవరిని వదలకుండా అందరి దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటూ అవినీతికి పాల్పడ్డది. ఈ రోజు ప్రతిరోజు ఈ అవినీతి చేస్తున్నారని చెప్పేసి చాలామంది రైతులు కానీ ఇక్కడికి వచ్చి లావాదేవీలు చేసిన వాళ్ళు కానీ ఎంతమంది చెప్పుకున్నా ఏ పైన అధికారులకు చెప్పినా కానీ ఈ స్పందన అనేది రాలేదు. ఈ రోజు ఏసీబీ అధికారులు వచ్చి ఈ తహసీల్దార్ని పట్టుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రభుత్వము మంచి చేయాలని చెప్పేసి అందరికీ చెప్తున్న తరుణంలో కొంతమంది అవినీతి అధికారుల వల్ల ఎంతోమంది రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ పుస్తకాలు కుదబెట్టుకుని కూడా ఈ లంచాలు ఇవ్వడానికి అవుతున్నారు. ఇలాంటి అధికారులు ఎక్కడ ఉన్నా వాళ్ళను వదిలిపెట్టొద్దని చెప్పేసి మరొకసారి ఏసీబీ అధికారులను కోరుకుంటున్నాం.